హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఆర్థికంగా బాగా ఎదగాలి అని ఖచ్చితమైన తలంపుతో ఉన్నవారు కేవలం ఉద్యోగంపైనే ఆధారపడితే అది సాధ్యం కాకపోవచ్చు అందుకు తప్పనిసరిగా అదనపు ఆదాయ మార్గం ఉండి తీరాల్సిందే మీ సంపాదన నుంచి మీ ఖర్చులు అవసరాలు ఇష్టాలు పొదుపులకు పోగా మిగిలేది ఏమీ ఉండదు అందుకేదైనా ఇతర ఆదాయ మార్గం ఉండాల్సిన అవసరాన్ని నిపుణులు సైతం నొక్కి చెప్తున్నారు దీన్ని తెలుసుకున్న కొందరు ఫ్రీలాన్సింగ్ చేస్తూ ఉంటారు మరికొందరు ఆన్లైన్ బిజినెస్లు చేస్తూ ఉంటారు ఇంకొందరు రియల్ ఎస్టేట్లో తిరుగుతూ ఉంటారు ఎవరికి వారు తమదైన మార్గంలో ఏదో ఒక సైడ్ బిజినెస్ ఏర్పాటు చేసుకుని అదనపు ఆదాయాన్ని సంపాదిస్తూ ఉంటారు ఇది వ్యక్తుల అభిరుచులు నైపుణ్యాలను బట్టి మారుతోంది ఈ క్రమంలో మరొక లాభదాయక మార్గాన్ని మీకు తెలియజేస్తున్నాం అదే అగ్రి బిజినెస్ అదేంటి కొత్తగా ఉందనుకుంటున్నారా అవునండి ఇది వ్యవసాయ ఆధారిత వ్యాపారం అదేంటంటే గంధపు చెక్క ఉత్పత్తి దీనికి మన సమాజంలో అధిక విలువ ఉంటుంది అదే సమయంలో విలక్షణమైన సువాసనకు ప్రసిద్ధి చెందింది అయితే ఈ పరిశ్రమలో విజయం సాధించడానికి కొంత సహనం అవసరం గంధపు తోటల వ్యాపారానికి మొదటిగా నిర్దిష్ట నేలను ఎంచుకోవాలి అలాగే వాతావరణ పరిస్థితులను అంచనా వేస్తూ తగిన ఉష్ణమండల లేదా ఉప ఉష్ణ మండల స్థానాలను జాగ్రత్తగా ఎంపిక చేసుకోవాలి ఎందుకంటే ఇవి ఉత్పత్తిని ప్రభావితం చేస్తాయి జంజు వైవిధ్యం నాణ్యతను నిర్ధారించడానికి అధిక నాణ్యత గల విత్తనాలు లేదా మొలకలను ఎంపిక చేసుకోవాలి సాధారణంగా వీటిని ప్రధాన తోటల్లో వేసే ముందు నర్సరీలు పెంచుతారు నీటిపారుదల తెగులు నియంత్రణ కత్తింపుతో సహా క్రమబద్ధమైన సంరక్షణ చెట్టు ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి విలువైన ఆయిల్ సమృద్ధమైన హార్ట్వుడ్ను రూపొందించడానికి ఇది చాలా అవసరం ఆ తర్వాత ఎంపిక చేసుకున్న నెలల్లో వీటిని నాటుతారు ఈ ఉత్పత్తి పద్ధతికి దీర్ఘకాల దృక్పథం అవసరం ఎందుకంటే గంధపు చెట్లు పరిపక్వం చెందడానికి విలువైన హార్డ్వుడ్ను అభివృద్ధి చేయడానికి సంవత్సరాలు తరచుగా దశాబ్దాలు పడుతుంది పూర్తిగా తయారైన చెక్క నుంచి గంధపు నూనెను కూడా వెలుగు తీయొచ్చు పంట కోత తర్వాత ఖచ్చితమైన ప్రాసెసింగ్ చేసిన తర్వాత దీని ప్రాథమిక ఉత్పత్తి ముఖ్యమైన నూనెను అందిస్తూ ఉంది భవిష్యత్తు కోసం ఈ విలువైన వనరులను కాపాడుకుంటూ మొత్తం ఉత్పత్తి చక్రాన్ని నిర్వహించడానికి ప్రపంచ డిమాండ్ను తీర్చడానికి స్థిరమైన పద్ధతులు కీలకం సాంప్రదాయక విధానంలో గంధపు చెట్లను పెంచడానికి సుమారు రెండు దశాబ్దాలు పడుతుంది అయితే సేంద్రియ పద్ధతి ఈ కాలక్రమాన్ని దాదాపు పది నుంచి పదిహేను సంవత్సరాలకు తగ్గిస్తుంది ప్రారంభ ఎనిమిది సంవత్సరాలలో అదనపు రక్షణ అవసరం లేదు తదనంతర చెట్ల నుంచి ఆహ్లాదకరమైన సువాసన వెదజల్లుతోంది ఈ దశలోనే జంతువులు అక్రమ లాగర్ల నుంచి వచ్చే సంభావ్య బెదిరింపుల నుంచి వాటిని రక్షించడానికి చర్యలు తీసుకోవాలి ఇసుక లేదా మంచుతో నిండిన ప్రాంతాలను మినహాయించి గంధపు చెట్లు ఎక్కడైనా బతకగలవు గంధపు చెట్లు గణనీయమైన లాభదాయకతను అందిస్తాయి ఒక చెట్టు నుంచి సంవత్సరానికి మూడు నుంచి ఐదు లక్షల వరకు సంపాదించే అవకాశం ఉంటుంది ఐదు నుంచి పది వరకు శ్రీగంధం చెట్లను నాటడం వల్ల సంవత్సరానికి ముప్పై లక్షలకు పైగా దిగుబడి ఉంటుంది వంద కంటే ఎక్కువ చెట్లను విజయవంతంగా పరిపక్వానికి పెంచే వారి వార్షిక సంపాదన ఐదు కోట్ల వరకు ఉంటుంది ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్